Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈరోజు వీడియో చేసేందంటే గాన ఏం చేస్తాం ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు కొని పోతే గాన కారికాళ్ళు పేలి పగిలి నొప్పులు లేచినాయి ఫ్రెండ్స్. ఏం చేస్తావు? నేను తెచ్చిన 300 లెక్క డాక్టర్ కాడికి కొనమైన అనుకో, ఆ 300 లెక్క మందులకు, ఫీజు, సూదులకు ఇవి అవి వేసి సూదులు తెచ్చాడు, 300 లెక్క తీసుకుంటాడు. ఇంకా సరిపోయి నేను చేసినది ఏందంటారు చూడు, బొమ్మ సైబు సంపాదించాం, బొమ్మ మల్లెపూలకు సరిపోలేదు అన్నట్టు అట్ట అయిపోతుంది నా పరిస్థితి. అందులో ఈ పొద్దు 4వ తారీఖు 5వ తారీఖు మళ్ళీ ఇంకా పొదుపు కంతి వచ్చేసింది, దానికి పోరాడాలి అని చెప్పేసి ఏం చేద్దాం, మా వాళ్ళైతే కానీ ఇది ఆకురుద్దు ఆ ఆకురుద్దు అని చెప్పి ఇంకో కొంచెం పగలగొట్టినారు అనమాట. ఆకు రుద్దినాను బురదలోనే మంటలు పోతాయని చెప్పేసి వాళ్ళు తప్పాకో నేను చేసి తీసుకొచ్చుకునే తప్పాకో నాకైతే అర్థం కాలే. కానీ అబ్బా వద్దులే ఆ మంట, మా నాయన కానొచ్చినాడు, మా నాయన లేడు కాబట్టి పైనుంచి కానొచ్చినాడు. మొత్తానికి నేను చెప్పే చిట్కా పాటించినారు అనుకుంటే, అంటే నాలాగా బురదలో పని చేసి నోళ్ళు పగిలి ఏడ్చే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే కనుక ఒక్కటే ఒకటి చేసినారనుకో.
అంటే బాగా ఎట్లా అంటే ఇప్పుడు మాది కాలు చూపించలే, మామూలుగా ఎర్రగా చిగుళ్ళు కానొచ్చాయి అనమాట. అది నాకు కూడా తెలుసు, ఎందుకంటే బురదలో మా పల్లెటూళ్ళల్లో ఉతకాలతో నడిచినా ఉతకాలతో నడిచినా ఉతకాలతో నడచకపోయినా కానీ మేము ఇప్పుడు వరి మడులు నాట్లంటే బురదతో ఇప్పుడు తేమ నీళ్ళు నడిచేటంటే ఇప్పుడు టౌన్లో ఉండేటోళ్ళు వేరు, ఆఫీసులో పోయి కూర్చుంటారు, అయిపోయా కాలేజ్ షూ ఉంటుంది కాబట్టి వాళ్ళ కథ వేరు. కానీ మామూలుగా వర్క్ చేసుకుంటే వాళ్ళకి ఎట్లా ఉంటాయంటే కాళ్ళు తేమలు అది అట్లా తేమకు పేదలు పేలుతాయి అనమాట.
అంటే ఫ్రెండ్స్ మామూలుగా ఎప్పుడు బురదలో అయినా అనుకో
పేలడం అంటే ఎట్లా అంటే శరీరం పైన తేమ పడేసరికి ఆ మట్టి రవ్వలు అవి పడేసరికి ఇవి ఒకదానికొకటి రాసుకొని కొరుక్కొని ఎర్రగా సిగుర్లు కానొచ్చుంటాయి. ఇంకా అట్లా తగిలితే నిద్ర కడతాయి అనమాట. అవి ఈమెకి ఏమైనా అంటే కొంచెం బాగా బురదలు వెళ్ళి బురద వెళ్ళి మిరకాయలు నీకు వద్దులే 2 నాళ్ళు వాన అంటే ఇంకా వాన అంటే అక్కడ కంతలు వచ్చినాయని చెప్పేసి పోయింది పాపం. సరే తప్పేం లేదు పోయింటే మళ్ళీ కంతలు వచ్చిన ఇబ్బంది పడింది మేమేనని చెప్పేసి ఆయన ధర్మం కొద్ది పోయింది. అవి ఏమైనాయి బాగా రక్తాలు పోసినట్టు పోసినాయి అనమాట. అది ఎవరో మా పాపం పెద్ద తెలిసినామె ఎవరో ఇంతకు ఈమెకు మంచి ఆకే చూపించింది. ఆమెకు పోయేటప్పుడు పొద్దున్న నేను చూసినాను కాళ్ళు వచ్చేటాలకు మామూలుగా అంతండేటివి ఇంత అయినాయి. అంటే ఒక ఆకు ఏదో రాంగ్ జరిగింది అనమాట. అదంటే కొన్ని కొన్ని సరిపోతాయి, కొన్ని కొన్ని సరిపోనాడు. ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క విధం, కొందరికి ఆకు చెట్టు సెట్ అవుతుంది, కొందరికి ఆకు సెట్టు కాదు, దానికి సంబంధం లేదు.
అది ఒకటి సెట్ కాదు
కానీ అందరికీ సెట్ అయ్యేది ఏంటంటే పసుపు సమురు, ఆ రెండింటిని వేసి మామూలుగా అది ఏది సాధినావా, అది సాది పట్టించినావా, మళ్ళీ లైట్గా వేసుకుందాం.
సమురు సారీ పట్టించిన మళ్ళీ చూపించా చాలు ఇంకా కొదువు ఉంది.
అది కొంచెం అంటే మన ఏళ్ళకి ఎంత కావాలనో అంతే తీసుకొని అది కొంచెం సమురు వేసి అది అట్లా సాదాల. ఇటు చూపి కెమెరా దగ్గర అట్లా బాగా సాది దాన్ని అట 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 తిప్పి.
అంటే నైట్ పట్టించుకుంటే బాగుంటుంది అనుకో, కానీ ఇప్పుడు మంటలకి నేను తట్టుకోలేక
ఇప్పుడు ఏంటంటే వర్క్ మంటలకు తట్టుకుంటే చల్లగా అవుతాయి అనమాట. మళ్ళీ నువ్వు ఎంటమటే ఒకవేళ నీళ్ళల్లో ఎంటమటి దిగాలన్నా కానీ నీళ్ళను పట్టుకొనియదు మట్టి అదనమాట. అదిగో అట్లా చూడు బాగా శీలనే అనమాట.
ఇట్లా జీర్ణం చూడండి ఫ్రెండ్స్.
ఉప్పలొప్పులు ఉప్పలొప్పులు చీలి నొప్పులు లేచి రేపటి మా తిక్క తినాలి అనమాట.
ఫ్రెండ్స్ అది నాట్ల పోయి అంటే అప్పసం బురదలో ఎప్పుడు బురదలో ఉన్నా అంటే నాకు ఫెయిల్ అవు ఫ్రెండ్స్.
పల్లెటూళ్ళలో విధానం ఏంటంటారు అబ్బా మొత్తానికి కనుక.
అదేంటంటే కొంచెం నీళ్లు లేకుండా ఉత్త బురద బురద బురదనే మన గోధుమ పిండి లెక్క అంటారు. కాళ్ళకి ఇంత ఇంత కడుచుకొని వీడియో తీయాల రేపైతే
అవి ఏమవుతాయంటే రాపడ జరిగేటప్పుడు ఏమవుతుందంటే కాలికి ఒక కాలికి ఒక ఏలుకు జరగడంతో దాంట్లో సన్న ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి ఆ మాదిరి అది మట్టగా
ఈ ఒప్పలు. అందుకే ఫ్రెండ్స్ ఇలా ఈరోజు భలే
పలపల చీలుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా చాలా తగ్గినాయిలే కొంచెం గోరింటాకు కాళ్ళకు పెట్టబట్టి. అది కూడా రెవెన్యూ అది కూడా చూపించాం ఒకసారి. మామూలుగా గోరింటాకు కాళ్ళకు పెట్టుకుంటే కనుక పగుళ్ళు అనేవి తగ్గుతాయి చాలా. అంటే టౌన్లో ఆ గోరింటాకు తెస్తానులే కోన్లే గిన్లే అంటే కనుక కానివన్నీ కాదు కాదు. పల్లెటూరులో ఎవరన్నా నేను మామూలుగా విలేజ్లో ఉండేటోళ్ళు ఎందుకంటే ఉంటాయి కదా వాళ్ళ ముందర చెట్లు, వాళ్ళకి నాడు చెప్పేది. మొత్తానికి అయితే కనుక బాగా జడ్జినాకు దొక్కింది మాది ఈ దెబ్బ తగిలింది బాగా అబ్బా అని కాలంటే ఎగబట్టుకుంటే ఎగబట్టుకుంటూ వచ్చింది అనమాట.
ఆ రోజు ఫస్ట్ రోజు
ఏమైనా అంటే కాళ్ళు పేలి ఒప్పులు జీలి నొప్పులు లేచినాయి అంటుంది. సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక అద ఈ చిట్కా పాటించి కనుక ఎంతమటి మనం ఏ పని చేసుకుంటున్నా కానీ మళ్ళీ ఆ నొప్పులు అయితే ఉండవు, చల్లగా ఉంటుంది వాతావరణం బాగుంటుంది.
చల్ల ఉంటారంటే ఫస్ట్ పెడుతుంటే కానీ రాత్రి అయితే కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మంట తీసినాయి, మళ్ళీ తర్వాత చల్ల పడిపోతాయి. అంటే ఒక్కొక్క శరీరం
మా మాధవి బాగా చేస్తుంది, ఏ చేసినా కానీ మందు పట్టించుకుంటా అన్నీ చేసుకుంటా అన్నీ చేసినాక అబ్బా ఏడంటాడో దేవుడు చూడనే చూడడు ఒక పరన కళ్ళ అంటది. ఎప్పుడన్నా టెంకాయ కొట్టినాక ఏం ముక్కుంటుంది, స్వామి నాకు లక్షలు కురిపించినా నాకు అప్పు లేకుండా ఉన్నా నీ సమస్యలే చెప్తావు కానీ ఏమయ్యా ఇంతమంది కోరుకుంటున్నావే, మరి ఇంతమంది కోరుకుంటుంటే ఏమనుకుంటున్నావు, ఏమైనా తింటున్నావా లేదా, ఏ ఇంటికాడికి పోతాం ఏ ఇంటికాడ ఉండవు అని చెప్పి దేవుణ్ణి మాత్రం బాగున్నావని అడగదు. ముక్కడం ముక్కడమే ఎవరన్నా ఏదైనా రెమెడీ చెప్పాలా. ఇప్పుడు దీనిలో సెల్లులలో రేపు కంటెంట్ ఇంకా బాగా చెప్తాను. సెల్లులలో కనుక ఎవరన్నా ఇది తీసుకొని పోయి ఇది గిన ఇంట్లో వేసి ధూపం అంటించి ఇట్లా తిప్పాలంటే కనుక ఏకంగా నేను పండుకుంటప్పుడు కాళ్ళకు రెండు కాళ్ళకు సంచి కూడా చుట్టి అంటినాను అంటించాను అట్టటి రకం. ఎందుకంటే కాళ్ళకు అంటించే మేలంటే అట్లాంటి మనిషి అనమాట.
నేనెందుకు చెప్తాను బాబు అట్లా.
మంచి
లేదులే ఫ్రెండ్స్, ఒక్కొక్క దాంట్లో షార్ట్ వీడియోలు కానీ లెంత్ వీడియోలు కానీ కొన్ని పాత పద్ధతులు అనేది పాటిస్తాను. ఆయన నన్ను ఎగతాళి చేస్తున్నాడు, సరేలే ఎగతాళి చేసేసేది అంతే, వాళ్ళ కోసమే కదా నేను చేసేది. మా రాణి అయితే కన్నా ఈనింది ఫ్రెండ్స్.
ఎక్కువ పటక్కిన
రాణి అంటే చాలా మంది కనుక్కోలేకుండా ఉన్నారు. రాణి అంటే ఎవరంటే మా రాజుగాని అక్క అనమాట, కుక్క పిల్ల.
కుక్క
అది ఈనింది. ఒకటి వచ్చేసి రెండు ఉన్నాయి మా ఇంటి దగ్గర. ఇప్పుడు ఈనింది కాబట్టి ఇంకా కొద్ది రోజుల అన్ని పిల్లలన్నీ మా ఇంటి ముందరనే ఉంటాయి.
తొలగచ్చా. ఇప్పుడు నేను ఈ దీనిలోకే పెట్టలేకన్నా, ఎందుకంటే అది ఏ పాపం ఎప్పుడు చేసిన పుణ్యమో దాని బాధ ఏందో దాని అది నాకు రోజు మేము షాప్ కాడికి పోవడము, వచ్చేటానికి అది మమ్మల్ని ఎదురు చూడడము, ఎదురు చూసిన తర్వాత ఎంతమంది వచ్చాను ఎడిపోయినారు మీరు ఇంతసేపు అయింది ఇంకా రాలేదే అని సేమ్ కొని కొనడం
సేమ్ అట్లనే అంటారు ఫ్రెండ్స్.
మనల్ని బాగా పిలుచుకుంటా
మాకు అర్థమవుతుంది దాని భాష అనమాట. వచ్చినాక మేము రోజుకు ఒక్క పారే వేసేది అన్నం నైటు.
పొద్దున్న
రోజుకు పొద్దునీడి అయితే కుదరదు ఇంకా మాకు, అవి ఉండవు కూడా.
ఒక్కొక్క టైంలో పెడతలే ఫ్రెండ్స్.
ఒక్కో టైంలో ఉన్నాయంటే ఇంకా పెట్టిపోతుంది, లేదంటే ఇంకా కుదరదు. అయినా కానీ మూగ జంతువుల విశ్వాసాలు ఆ కథలే వేరు, అవి పరిస్థితి వేరు మొత్తానికి తినక. మాది చెప్పే రెమ్యునరేషన్ అయితే చాలా టైప్ మొత్తానికి తినక. ధూపం అంటే అంటే ధూపం అంటించంటుంది, కర్పూరం అంటే కర్పూరం అంటించంటుంది, ఇంట్లో ఉప్పు చల్లాలి, ఇట్ట తుడిచాలి అట్ట తుడిచాలి. రోజుకు రోజుకు 4 సార్లు ఇండ్లు తుడిచి ఆడి మంచి ఎవరైనా ఉన్నదంటే కనుక ఇంత ఈ ఆడి మంచి 4 సార్లు తుడిచాది. అట్టేంలే పొద్దున్న సిగరెట్లు వేసి తుడిచి మళ్ళీ 12 గంటల కంటే రోజు మారుతుందమ్మా ఇటైనా తుడిచారంటే కనుక ఎవరైనా చెప్పాలా ఈ పొద్దు అమావాస్య మీ ఇంట్లో మీకు సిరులు సంపదలు కురవాలంటే గనక పొద్దున లేచి సూర్యుని ముఖం చూడకుండా గబాన లేచి ఉప్పు కాస్త వేసి దానిని బండతో బాగా పట్టించి రుద్దాలంటే కనుక చీకటి లేచి మమ్మల్ని అల్లంగా ఒకటేమని కుక్క కదా మంచం కింద జరబడి పైకి ఎత్తంట చూడ జరుగుతుంటుంది పైకి లేపకుండా.
నెగిటివ్
మళ్ళా మేము లేచిన తర్వాత
అవన్నీ ఎందుకు చేస్తున్నానో చెప్పని అవి నన్ను నువ్వే చెప్తావు అవన్నీ ఫ్రెండ్స్. అవన్నీ ఎందుకు చేస్తున్నా అంటే ఇంట్లో ఉప్పు పసుపు వేసి బండలు తుడిచేగనా అంటే మనకి నెగిటివ్ రాకుండా పాజిటివ్గా ఉంటామంట మనుషులు చాలా హుషారుగా. నేను ఇవన్నీ చేస్తున్నా కాబట్టి వాళ్ళంత హుషారుగా ఉండేది.
ఎవరు మేము హుషారు అనేది నువ్వు హుషారు అనేది
ఎందుకంటే నేను హుషారుగా ఉన్నా, నాతో పాటు మీరు హుషారుగా ఉన్నారు.
రైట్. ఈ విషయంలో ఒప్పుకోవాలా.
పొద్దున కొంచెం గొనగాల్సింది వచ్చాది పొద్దున్నే. నువ్వే నాకు మేల అవుతారా జెండా ఇయ్యను అది. ఇంకా అట్లనే ఇంట్లో మటుకు ఉప్పేస్తూ వచ్చాను. ఇంకొకటి శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా నాకు బయట కానీ ఇంట్లో కానీ పోయి పూదియాల్సిందే ఖచ్చితంగా
రావాల్సిందే కర్మ గాలి దానిలో చింగిన కానొచ్చిందనుకో, ఒకవేళ లచ్చిందేమగిన కానొచ్చిందనుకో, నాకు తెలిసి బీరువాలు వేసి వాకిలి తీయను కూడా తీయను నాకు తెలిసి దాంట్లో.
రావాల్సిందే మా ఇంట్లోకి
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి తినక మా వీడియోలు ఇటంటే ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలని ఉన్నాం.
వచ్చారు అమ్మవారు.
కాకపోతే కొంచెం వర్షాల వల్ల చేయడంలే. రియల్గా అయితే తినక ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం ఇప్పుడు ఉంటే కొంచెం బాగా సపోర్ట్ చేయండి.
ఇంకా నేను చెప్పిన రెమెడీ మీరు పాటించినారంటే కనుక ఆసుపత్రికి 300 పెట్టాల్సిన అవసరం లేదు.
అది కాళ్ళు పుల్జిరి నొప్పులు వేసినట్టే
మా బావకు నేను 300 మిగిలిచ్చినాను. ఇది జరిగినది.
పర్వాలే.
రేపు ఇంకొక మంచి దాంతో వచ్చాను, ఎందుకంటే ఇంకొకటి కూడా ఉంది.